హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Swapna vlog triple nine. ఈరోజైతే నా చిన్ని గార్డెన్ తయారు చేసుకున్నాను కదా, అది మీకు చూపించాను. అందులో మెంతులు వేశాను. మెంతాకు అయితే ఈరోజు కోస్తున్నా. చూసారు ఎంత బాగా వచ్చినాయో చూడండి. పాట్లో కూడా ఎంత చక్కగా వచ్చినాయో. మెంతాకుతో ఈరోజు కూర వండుకుందాం. మెంతాకుతో పప్పు అయినా ఏదైనా చేసుకోవచ్చు. రండి చూపిస్తా ఎలా వచ్చినాయో. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొన్ని విత్తనాలు కూడా వేసా, అవి కూడా వచ్చినాయి. అవి కూడా మీకు చూపిస్తా. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చింది కదా మెంతాకు, చాలా బాగా వచ్చింది చూడండి. ఈరోజైతే ఇది పప్పులో వేయబోతున్నాను. పప్పులో అయినా ఇంకా చూస్తాను, దేంట్లో అయినా వేసుకోవచ్చు మనం. ఇలా మన గార్డెన్లో పెంచుకున్నది మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకున్న ఈ చిన్న ప్లేస్లోనే నేనైతే రెడీ చేసుకున్నాను. ఇదంతా శుభ్రం చేసుకొని చక్క ఎంత రుచిగా ఉంటుందో కదా. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తారండి. ఇది వచ్చేపాటికి ఈ చెట్టు వచ్చేపాటికి శంఖం పూల చెట్టు, బ్లూ కలర్ అనమాట. ఇవి వచ్చేపాటికి సబ్జా సియా సీడ్స్. ఇదైతే కనుక పాలకూర విత్తనాలు వేశాను, అవి కూడా మొలకలు వచ్చినాయి చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చేసినాయి అనమాట. ఇంకా పెద్ద అవ్వాలి కొంచెం. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి కదా. ఈ ఎవరో అనుకోని అతిథి వచ్చారు, వీళ్ళు ఏంటో కొంచెం పెద్ద అయితే కానీ మనకు తెలియదు. ఇవన్నమాట చాలా బాగా వచ్చినాయి అసలు. అసలు ఇలా చిన్న ప్లేస్ ఉన్నా కానీ ఇలా వేసుకుంటే నాకు చాలా ఇష్టం. అదే పెద్ద ప్లేస్ అయితే అసలు ఏకంగా పెద్ద సాగే చేసేస్తాను, నాకు అంత ఇష్టము. మన గార్డెన్లో మనం ఇలా పెంచుకుంటే అవి ఆర్గానిక్గా ఉంటాయి. మనం ఎలాంటి మందులు అవి వాడం కాబట్టి కదా. ఇది చూడండి, ఈ జాన్ చెట్టు వేసా, ఈ బకెట్లోనే వేసాను. ఇది ఎర్ర జాంకాయ, చాలా బాగుంటుంది. ఇత్తనాలు బాగా వచ్చినాయి. బట్ ఒక రోజు చనిపోయిందని తీసేసాను. బట్ అయినా సరే మళ్ళీ చిగురు వచ్చింది. చూసారా ఎంత చక్కగా వస్తుందో. ఇదేం వైట్ కలర్ అనమాట, శంఖం పూల చెట్టు. ఇక్కడ వచ్చేపాటికి పుదీనా వేసాను, ఇప్పుడిప్పుడు కొంచెం చిగురు వస్తుంది. తర్వాత ఈ వచ్చేపాటికి టమాటా విత్తనాలు అనమాట. టమాటా అది పాడైపోతే అక్కడ వేసేసాను, ఆ విత్తనాలు కూడా వచ్చినాయి. ఇవి కొంచెం పెద్ద అయితే వన్ ఇంచ్ టూ ఇంచెస్ అలా పెరిగిన తర్వాత వేరే పాటలోకి మారిస్తే మనకి కాయలు వస్తాయి. అలాగే పచ్చిమిర్చి కూడా అలాగే వేసాను. ఇది ఫ్రెండ్స్ నా చిన్ని గార్డెన్ విషయాలు. నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో అయితే నేను ఎర్ర విత్తనాలు వేశాను. తోటకూర, ఎర్ర తోటకూర అంటారు కదా, అవి వేసాను. ఇంకా రాలేదు, త్రీ డేసే అవుతుంది. ఇది వచ్చేమో కనకాంబరాల చెట్టు, తర్వాత ఇక్కడ గన్నేరు పూల చెట్టు. ఇక్కడ వచ్చేపాటికి నేను ఎర్ర వంకాయను తెల్ల వంకాయ విత్తనాలు వేసా. అవి కొంచెం పెద్ద అయితే వేరే పాట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడే చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. ఈ పైన జల్లెడ వేయిపోతే ఎలుకలు ఏమన్నా కొరికేస్తాయేమని అలా వేసాను. ఈ ప్లాస్టిక్ది వేస్ట్గా ఉంటే పక్కన. ఇది నా చిన్ని గార్డెన్ అనమాట.
ఇంత చిన్న ప్లేస్లో టబ్బుల ద్వారా కూడా పండించుకోవచ్చు అని ఆలోచించి ఇలా ట్రై చేస్తున్నాను. చాలా వరకు టమాటాలు, పచ్చిమిర్చి ఇలా ఆకుకూరలు వేసుకోవచ్చు. ఇది ఏంటంటే పశువులు కోళ్ళు రాకుండా ఇలా సెట్ చేశాను. ఇది ఫ్రెండ్స్ నా చిన్ని గార్డెన్ విషయం. ఇది స్నేక్ ప్లాంట్, కొన్ని మొక్కలు కూడా ఉన్నా, ఏ చిన్న డబ్బా ఉన్నా కనిపించిన ఆయిల్ డబ్బా, పాత బకెట్లు, అలా ప్రతి మొక్క అయితే నాటుతూ ఉంటాను నేను. ఈ కుప్పుడైతే వచ్చింది, ఫ్రెష్గా ఉంది అసలు చూడండి. ఎటువంటి మందులు వేయని మెంతి ఆకుకూర చూడండి ఎంత బాగుందో అసలు కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో కలుస్తాను. Thank you so much.